వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం చాగాపురం గ్రామంలోని శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనానికి వచ్చిన భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆలయ ఉత్తర ద్వారానికి వెళ్లే మార్గం అపరిశుభ్రంగా ఉండటంతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. చెన్నకేశవ స్వామి దేవాలయం ఎండోమెంట్ పరిధిలో ఉండి ఆలయానికి చైర్మన్ కూడా ఉన్నప్పటికీ ఈ సమస్యపై ఎలాంటి స్పందన లేదని అర్చకులు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమైన పర్వదినం రోజున కూడా ఉత్తర ద్వార దర్శనానికి సరైన ఏర్పాటు లేకపోవడం పట్ల భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
లేకుంటే ఊరు నుంచి వెళ్ళవేస్తారా, మీ ఇష్టం.
ఇంకా మేము
ఇప్పుడు నువ్వేమన్నా చూసుకుంటామన్నావు కదా, ఏడ చూసుకుంటావు?
బయట ఉంటే నాకు 1,00,000 రూపాయలు వస్తాయి. ఈ గుడిని పట్టుకోలేను కూడా నేను.
ఏమని చూసుకుంటావు?
అవు, ఎందుకు నీకు అంత వ్యతిరేకం అర్చకులు అంటే?
దేవుని గుడిని చూసుకుంటాడు అంతే.
ఎవరు?
గుడిని
నీకు
నేను ఎప్పుడొచ్చి ఎప్పుడన్నా కానీ మిమ్మల్ని పలకరించినానా?
చూసుకుంటాడు అంతే. ఇంకా లేదుపా, ఆ మామ పలకరియలేదులే.
నేను పిలిపిస్తా, పైనుంచి తెలంగాణ అర్చక సమాఖ్యని పిలిపిస్తా, వాళ్ళు వస్తారు, వాళ్ళు మాట్లాడతారు, ప్రశ్నిస్తారు.
అట్లా అనకూడదు, అట్లా అనకూడదు కదా, అట్లా అనకూడదు మామ. ఏంది చేస్తేనే చేయకుండా చేయకుండా ఎడకన్నా పోయింటే
నీవు ఇట్లా చేస్తే
అర్చకులు ఇట్లనే చేయమని చెప్పిండ్రా నిన్ను?
ఓ పండగ పాపం వస్తే కూడా
ఎట్లా?
మీ రాష్ట్ర సంబంధించిన అర్చకులు ఇటువంటిగానే చేయమని చెప్పిండ్రా?
పోయేది లే ఊర్లకి. మేము పూజ పూజ అని పట్టుకున్నాం. ఆడ పూజ చేసి రావాలా, మేము ఎక్కడ పోయేది లేదు అసలు.
ఏంది మేమేం వైకుంఠ ఏకాదశి చేస్తున్నామా?
మేము
చేస్తలేరా?
జనాలు టెంకాయలు తెస్తున్నారు, స్వామికి టెంకాయలు సమర్పిస్తున్నారు, కొడుతున్నాం.
చెప్పలేడు, మైకులో చెప్పలేడు.
ఏకాదశి రోజు ఇక్కడ పూజలు పురస్కారాలు చేయకూడదా?
ఎవరన్నా అడిగినారా వచ్చి?
చేయొచ్చు,
అవు పూలు పండ్లు
మళ్ళా
మళ్ళీ ఇప్పుడు చేస్తుందా?
తెస్తామా పండ్లు
అంటే మీరు
ఏం బాధ్యత తీసుకున్నావా?
తెస్తామా?
మైకులో చెప్తేనే చేయాలా, లేకుంటే లేదా ఊరు?
అవును, ప్రశ్నించాయా వచ్చి అడుగు, మేమెందుకు అడగాల?
మీరు అడగండి అబ్బా, మీరు అడగండి. 1000 ఇస్తావా, 2000 ఇస్తావా, 5000 ఇస్తావా, చేయండి అని
మీరు చెప్పిన రోజు ఊర్లో పూజలు చేయాలా మైకులో, లేకుంటే చేయకూడదు.
నేను అన్నలే,
మీరు అడగండి వచ్చి.
నువ్వు అంటే కదా మేము మైకులో
ఈరోజు ముక్కోటి ఏకాదశి ఖచ్చితమే, కానీ నేనేం బాధ్యతలు తీసుకులేను.
చెప్పలేదు, వచ్చిన టెంకాయలు కొడుతున్నామా అన్నావా లేదా?
ఆవు ఆవు అన్నాడు.
అవును,
అయినా నువ్వు మైకులో చెప్తేనే వచ్చి టెంకాయలు కొట్టాలా,
మాకు ఎవరన్నా పెద్ద
ఒక్క
లేకుంటే కొట్టకూడదా?
మనిషి ఎవరన్నా అవు ఇంత ఇస్తాము తీసుకురా అని అంటారు ఎవరన్నా?
నిమిషం స్వామి, నేను బాధ్యతలు వహించలేను. గుడి స్వామి గర్భగుడి వరకే మాకంతే.
అవు మాది ఏముందో మేము చేస్తున్నాం అంతే.
నీ వీడియోలు చేయకుంటే కెమెరామ్యాన్ తెప్పించి పొద్దుముక్కులు తెప్పి.
వీడియోలు తీస్తావా అంటారా అట్లా ఎవరన్నా?
ఇప్పుడు కూడా వీడియో తీస్తున్నాడు.
అవు భయం తప్పు చేసినారు అయ్యో.